స్థానిక తొమ్మిదో డివిజన్లో కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాసరెడ్డి భారీ రోడ్ షో నిర్వహించారు. నగర తెలుగు యువత మహిళా అధ్యక్షురాలు, మాజీ కార్పొరేటర్లు కోసూరు చండిప్రియ, తొమ్మిదవ డివిజన్ టీడీపీ అధ్యక్షులు మరుకుర్తి శివకుమార్ మరియు వార్డ్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు, యువత, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
Number one cycle.
అమ్మా అమ్మా అందరూ ఇటు తిరగండి అమ్మా.
అన్నా డీజే సాంగ్స్ ఆపాలి.
ప్రతి వార్డు తిరుగుతున్నాం, ఇదే పరిస్థితి ఉంది. వెళ్ళిన తర్వాత అందరూ కూడా స్పందన బాగుంది కాబట్టి వీధి వీధి పెంచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇక బలవంతంగా ఒక చోట నుంచి దిగి మీ దగ్గరికి వచ్చేసాను. పరిస్థితులు చూడండి, మీకు తెలియని కావు, ఎలా ఉన్నాయన్నది మనకు అన్నీ తెలిసిందే. మీ ఇంటికి అనేక సార్లు వచ్చున్నాం. ఈరోజు పోటీ చేయడానికి కొత్త వ్యక్తులు కొత్త కొత్తగా మీ దగ్గరికి వచ్చి కొత్త కొత్త కోరికలు, కొత్త కొత్త ఆశలు చూపిస్తా ఉన్నారు. ముందు నుంచి మీ సమస్యలపైన, మీ ఇళ్ల పట్టాల సమస్యలపైన అన్ని గవ అవగాహన కలిగిన పార్టీగా మేము మీకు స్పష్టమైన హామీ ఇస్తా ఉన్నాం. రేపు మీరు ఆశీర్వదించండి, ఆ ఇళ్ల పట్టాల సమస్య శాశ్వత పరిష్కారం చేసే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే చాలా దారుణంగా పెరిగిపోయిన నిత్యావసర ధరలు కానీ ఇతర ఇతర వస్తువులు కానీ ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. మీకు మరలా హామీ ఇస్తా ఉన్నాం, రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చెత్త పన్ను తీసేస్తున్నాం, పెరిగిన కరెంట్ ఛార్జీలు తగ్గిస్తున్నాం, గ్యాస్ ధరలు తగ్గిస్తున్నాం, నిత్యావసరాలు తగ్గిస్తున్నాం, పెట్రోల్ రేట్లు తగ్గిస్తున్నాం, డీజిల్ రేట్లు తగ్గిస్తున్నాం, అన్నీ కూడా తగ్గించి ఇచ్చే బాధ్యత మాది. అలాగే పెన్షన్ కూడా ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచే నాలుగు వేలు, అంటే ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు వెయ్యి వెయ్యి వెయ్యి, జూలైలో నాలుగు వేలు మూడు వేలు బాకీ కలిపి జూలై నుంచి ఏడు వేలు కింద ప్రతి నెల నాలుగు వేలు ఇచ్చే బాధ్యత కూడా మాది.
వైసీపీ పార్టీ ఏం చేస్తా ఉన్నాడు? ఐదు వందలు పెంచుతాడట. అది కూడా ఎప్పుడు? రెండు వేల ఇరవై ఎనిమిదిలో రెండు వందల యాభై రూపాయలు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెండు వందల యాభై. కానీ మనం జూలై నుంచే నాలుగు వేల కింద ఇచ్చుకుంటూ వెళ్తాం. వికలాంగుల పెన్షన్ ఆరు వేల కింద ఇచ్చే బాధ్యత కూడా మేము తీసుకుంటా ఉన్నాం. అలాగే అన్యాయంగా కరెంటు బిల్లు పెరిగిందని చాలా సంక్షేమ కార్యక్రమాలు దూరం చేసేశారు ప్రజలకి. ఆ సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా తిరిగి ఇస్తాం. పెన్షన్ కోల్పోయిన వాళ్ళు, రేషన్ కార్డు కోల్పోయిన వాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఆ కార్యక్రమాలు తిరిగి ఇచ్చే బాధ్యత మాది. మీరు ఒక్కటే గమనించండి, పరిస్థితులు మారినాయి, చాలా దారుణంగా చేసేశారు. మన చేతికి రూపాయి మిగిలే పరిస్థితి లేదు, ఇసుక దొరకట్లేదు, పనులు లేవు. వీటన్నిటి పరిస్థితుల్లో అన్ని గమనించి ఎన్డీఏ కూటమిగా మంచి నిర్ణయాలు తీసుకున్నాం. ఈ రోజు గతంలో ఏదైతే ఉచిత ఇసుక విధానం ఉందో అదే ఉచిత ఇసుక విధానం కూడా మరలా తీసుకొచ్చే బాధ్యత ఎన్డీఏ కూటమిగా మేము తీసుకుంటా ఉన్నాం. కేవలం పనులు దొరుకుతాయని. ఇవన్నీ వచ్చిన తర్వాత మీ ఎంతమంది పిల్లలు ఉంటే అంత ఒక్కొక్కరికి పదిహేను వేలు కాదు, మీ ఇంట్లో ఇద్దరు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే ఏదో వచ్చిందని మీకు హామీ ఇస్తా ఉన్నాం. అలాగే ఇక్కడ ఉన్న పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి కూడా ప్రతి నెల పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు. దా మీరు ఇవన్నీ చదవండి, ఆశీర్వదించండి, ఆదరించండి. కలిసి పోటీ చేస్తా ఉన్నాం. మన గుర్తు ఎంపీ గుర్తు, ఎంపీ గుర్తు. ఇక్కడ మీరు ఏదే సమస్య చెప్పినా నీటి సమస్య మేము అదే పని మీద ఈవిడ ఎప్పుడు పరిస్థితి పైప్ లైన్ అంటే పైప్ లైన్ చేయి, చిన్న చితక ఏం మిగిలినా ఉంటామని మీకు హామీ.
జై ఆదిరెడ్డి, జై ఆదిరెడ్డి. గుర్తుకే మన ఓట్లు, వాసు గారికి మన ఓట్లు.
అమ్మా మీ ముందుకు వస్తున్నారు.